రాష్ట్రంలో పలు జిల్లాల నుండి హాజరైన సంఘం ప్రతినిధులు ముందుగా కాకినాడ పార్లమెంట్ నియోజకవర్గ బీజేపీ, టీడీపీ, జనసేన పార్టీల ఉమ్మడి అభ్యర్థి తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ను మర్యాదపూర్వకంగా కలిశారు. అనంతరం పండ్రవాడ గ్రామంలో పాలిక సత్యనారాయణ గురూజీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న జగన్మాత ఆలయాన్ని సందర్శించి పవన్ కళ్యాణ్ విజయాన్ని కాంక్షిస్తూ ప్రత్యేక పూజలు నిర్వహించారు. పిఠాపురం నియోజకవర్గం వ్యవహారాల ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాసును కలిసి పిఠాపురంలో ప్రచారం నిర్వహించడానికి తగిన ఏర్పాట్లపై చర్చించారు. బుధవారం ఉదయం పిఠాపురం ఒకటో వార్డ్ అగ్రహారం తదితర ప్రాంతాల్లో ఇంటింటికి తిరుగుతూ గత ఐదేళ్లుగా ప్రజా వ్యతిరేక విధానాలతో పరిపాలన సాగించిన వైసీపీని ఇంటికి సాగనంపి కూటమిని అధికారంలోకి తీసుకురావాల్సిన ఆవశ్యకతను వివరిస్తూ ప్రజల్లో చైతన్యాన్ని తీసుకువచ్చారు. అదేవిధంగా సాయంత్రం చేబ్రోలు మండలం పిఠాపురం చర్చి సెంటర్ మార్కెట్ వీధుల్లో ప్రచారాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా యూనియన్ రాష్ట్ర అధ్యక్షులు చొప్పరపు సాంబశివనాయుడు మాట్లాడుతూ పిఠాపురంలో పవన్ కళ్యాణ్ని గెలిపిస్తే ఆయన నియోజకవర్గానికి రక్షణ కవచంలా నిలుస్తారని ఆశాభావం వ్యక్తం చేశారు. కౌలు రైతుల కోసం పవన్ కళ్యాణ్ అందించిన ఆర్థిక సహాయం, అదేవిధంగా ఉద్దానంలో కిడ్నీ బాధితుల సమస్యలపై పవన్ కళ్యాణ్ స్పందించిన తరువాతే ప్రభుత్వం స్పందించి ఏడు వందల కోట్ల రూపాయలు విడుదల చేయడం జరిగిందని తెలిపారు. అధికారంలో లేకుండానే ఇంత చేసిన వాడు రేపు చట్టసభల్లో ప్రవేశిస్తే ప్రజల నాడిని ఘాటుగా వినిపించే అస్త్రంలా తయారవుతారని తెలిపారు. యూనియన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రాధాకృష్ణ, కోశాధికారి కోటేశ్వరరావు, కార్యదర్శి సత్యనారాయణమూర్తి, కార్యనిర్వాహక కార్యదర్శి రామకృష్ణ, సహాయ కార్యదర్శి సాగర్ బాబు, ఎగ్జిక్యూటివ్ మెంబర్ శంకర్, కాకినాడ జిల్లా కోశాధికారి పాలిక మోహన్ కుమార్, అదేవిధంగా కొన్ని జిల్లాల నుండి హాజరైన వివిధ ప్రతినిధులు పాల్గొన్నారు.
పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు పోటీలో ఉన్నారు. మరి ఈ నియోజకవర్గం అదృష్టం, రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు ఉంటే పవన్ సార్ వచ్చి అంత మరి అంత పెద్ద పెద్ద నాయకుడు వచ్చి ఇక్కడ పోటీ చేస్తున్నారు. మరి ప్రజలు గమనించి ఎవరైనా ఒక రాజకీయ నాయకుడు ఒక ప్రాంతానికి వెళ్తే అక్కడ ఏం వనరులు ఉన్నాయి, వాటిని ఎలా దోపిడీ చేద్దాము, అక్కడ ఏం వ్యాపారం చేసి డబ్బు తీసుకెళ్దామని ఆలోచిస్తున్నారు ఈ రోజుల్లో. మరి పవన్ కళ్యాణ్ గారు మాత్రం ఇక్కడ ప్రజలకు ఏం చేస్తే బాగుంటారు, వీళ్ళకి మనం ఎంత ఖర్చు పెడితే వీళ్ళకి మేలు జరుగుతుందని ఆలోచిస్తున్నారు. మరి దీనికి నిదర్శనమే ఆయన ప్రభుత్వాలు కూడా పట్టించుకోకపోతే కౌలు రైతులకు రైతులకి ఆయన సొంత కష్టార్జితం కోట్ల రూపాయలు పెంచారు. అలాగే ప్రతి విషయంలోనూ ఆ రోజు ఉద్దానంలో మరి పోలియో వ్యాధిగ్రస్తులు ఎక్కువైపోయినప్పుడు ఆయన దాదాపుగా పది కోట్లు ఖర్చు పెట్టి అమెరికా వెళ్ళి అక్కడ శాస్త్రవేత్తలు వాళ్ళందరూ తీసుకొస్తే ఇదే రాష్ట్ర ప్రభుత్వం ఏడు వందల కోట్లు ఆ ప్రాంతానికి శాంక్షన్ చేసింది. ఆయనకు ఒక పదవి లేకపోతేనే ఇంత చేశారు. రేపు మరి మనం గెలిపించి ఇక్కడి నుంచి అసెంబ్లీగా పంపిస్తే ఆయన మీ ఇంటికి, మీ ఊరికి, మీ నియోజకవర్గానికి ఒక రక్షణ కవచం లాగుండి మిమ్మల్ని కంటికి రెప్పలా కాపాడుకుంటారు. పిఠాపురం నియోజకవర్గ ప్రజలకు మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాము, దయచేసి మీరు పవన్ కళ్యాణ్ గారిని గెలిపించండి. మీ జీవితాలు బాగుంటాయి, మీ బిడ్డల జీవితాలు బాగుంటాయి. మీకు ఒక సుదర్శన చక్రంలో రక్షణ కవచంలాగా ఆయన మీ ఇంటిని మిమ్మల్ని.